Hi, this is Raj Kumar. Welcome to Good Morning A P. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. తెలుగు రాష్ట్రాలకు వానగండం, భారీ వర్షాలపై హెచ్చరికలు జారీ చేసిన వాతావరణ శాఖ. కేబినెట్లో కీలక నిర్ణయాలు, లక్షా పదిహేడు వేల కోట్ల పెట్టుబడులకు ఆమోదం. పదమూడున ఢిల్లీకి చంద్రబాబు, లోకేష్, గూగుల్ డేటా సెంటర్పై పద్నాలుగున అధికారిక ప్రకటన. విండీస్తో రెండో టెస్ట్ సెంచరీతో అదరగొట్టిన జైస్వాల్. ప్రకాశం జిల్లాలో నేడు నాలుగో దశ స్మార్ట్ కార్డుల పంపిణీ కార్యక్రమం చేపట్టనున్నారు. మంత్రి బాల వీరాంజనేయ స్వామి, ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి, ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్లు కలిసి కార్డులను పంపిణీ చేయనున్నారు. ఇదే అంశంపై పూర్తి సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సలాం లైవ్లో రెడీగా ఉన్నారు అందించడానికి. రైట్ సలాం, జిల్లాలో మొత్తం ఎంతమంది రేషన్ లబ్ధిదారులు ఉన్నారు? నాలుగో విడతలో ఎంతమందికి కార్డులు అందిస్తున్నారు?
Thank you Raj Kumar. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్మార్ట్ కార్డులను అంటే పాత రేషన్ కార్డుల బదులు స్మార్ట్ కార్డులను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంది. అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని గత ఏడాది అంటే గత ఏడాది ఆగస్టు నుండి ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ప్రస్తుతం ఈ రోజు ప్రకాశం జిల్లా వ్యాప్తంగా అంటే నేడు ప్రకాశం ప్రకాశం జిల్లా వ్యాప్తంగా భారీ స్థాయిలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించేందుకు కలెక్టర్ రాజాబాబు ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేశారు.
పనిచేయట్లేదు.
మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి పలువురు ఈ యొక్క సమావేశానికి హాజరు కానున్నారు. దాదాపు జిల్లాలో ఆరు లక్షల మందికి అంటే పాత రేషన్ కార్డులతో పాటు మార్పులు చేర్పులకై దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రజలకు అందరికీ ఆరు లక్ష సుమారు ఆరు లక్షల మందికి స్మార్ట్ కార్డులను నేటి నేటి నుండి పంపిణీ చేయనున్నారు. అయితే ఈ స్మార్ట్ కార్డు విధానం ద్వారా అంటే స్మార్ట్ కార్డు పై బార్ కోడ్ ఉంటుంది. ఎప్పుడైతే ఈ యొక్క బార్ కోడ్ రేషన్ కార్డుల వద్ద స్కాన్ చేసిన ఎడల ఆ స్కాన్ చేసినప్పుడు మూడు నెలలకు సంబంధించినటువంటి అంటే రేషన్ కార్డు దారునికి రేషన్ సరుకులు అందాయా లేదా, లేకపోతే అందకపోతే ఈ యొక్క ఒకటేసారి మనకు రెండు రెండు లేక మూడు నెలల రేషన్ సరుకులను లబ్ధిదారుడు రేషన్ కార్డుదారుడు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకోసమే ప్రభుత్వం అంటే రేషన్ కార్డుదారులకు సామాన్య ప్రజలకు మరింత చేరువగా ఈ యొక్క రేషన్ సరుకులను చేసేందుకు పెద్ద సైజు రేషన్ కార్డు బదులు స్మార్ట్ కార్డ్ సైజు అంటే ఏటీఎం కార్డు సైజులో జేబులో పెట్టుకుని నేరుగా రేషన్ కార్డుకు వెళ్ళేటటువంటి సదుపాయం కోసము రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ కార్డులను ప్రవేశపెట్టింది. అయితే నేడు నాలుగవ దశలో అంటే ప్రకాశం జిల్లా నాలుగవ దశ స్మార్ట్ కార్డు రేషన్ కార్డుల పంపిణీకి సిద్ధమైంది. ఈ రోజు ఆ యొక్క కార్యక్రమానికి ఒంగోలులోని కలెక్టర్ కార్యాలయం అంటే ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ కార్యాలయంలో నేడు మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి, ఒంగోలు ఎమ్మెల్యే స్థానిక దామచర్ల జనార్దన్, అలాగే జిల్లా కలెక్టర్ రాజాబాబు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని తొలి విడతగా అంటే నాలుగవ దశలో ప్రకాశం జిల్లా వ్యాప్తంగా తొలి విడతగా నేడు ఈ యొక్క స్మార్ట్ కార్డుల రేషన్ కార్డుల పంపిణీకి శ్రీకారం చుట్టారు. Thank you Raj Kumar.
Okay right Salam. ఇక స్మార్ట్ కార్డ్ స్మార్ట్ రేషన్ కార్డుల తప్పులు వస్తున్నాయని ఆరోపణలు ఉన్నాయి. వీటిని ఎలా కరెక్ట్ చేస్తున్నారు? జిల్లాలో పరిస్థితి ఎలా ఉంది?
సార్ ప్రస్తుతము సార్ రిపీట్ సార్.
జిల్లాలో పరిస్థితి ఎలా ఉంది? స్మార్ట్ రేషన్ కార్డులో తప్పులు వస్తున్నాయని ఆరోపణలు ఉన్నాయి.
సార్ ప్రస్తుతం వచ్చేసి సార్ రాజ్ కుమార్ గారు రాజ్ రాజ్ కుమార్ ప్రస్తుతము ఆ యొక్క తప్పులు వస్తున్నాయనేటటువంటి కేవలము ఆరోపణలు అనంటే కొన్ని ఒకటి రెండు చోట్ల అటువంటి పరిస్థితులు ఉన్నాయనేది మాట మాత్రం వాస్తవమే. కానీ అటువంటి పరిస్థితులను కూడా తాము ఎట్టి పరిస్థితుల్లో స్మార్ట్ రేషన్ కార్డులపై పేర్లను పూర్తి స్థాయిలో ఏదైతే దరఖాస్తుదారుడు ఏదైతే రేషన్ కార్డుదారుడు ఏదైతే కోరుకున్నాడో అదే రీతిలో తాము వచ్చేటట్టుగా ప్రింట్ చేయించి మరి ఏవైనా సరే ఒకటి చిన్న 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 తప్పులు పెద్ద తప్పులు ఏవైనా సరే జరిగితే వాటిని సరిచేసి తప్పనిసరిగా రేషన్ కార్డుదారునికి నిజమైన రీతిలో ఏదైతే తాను సూచించాడో అదే రీతిలో కార్డు అందజేస్తామని. కానీ పౌర సరఫరాల శాఖ అధికారులు ఒకటే ఒక మాట అంటున్నారు, ఎట్టి పరిస్థితుల్లో అంటే ఎట్టి పరిస్థితుల్లో తాము ప్రభుత్వం సూచించినట్లుగా స్మార్ట్ కార్డుల పంపిణీలో ఎటువంటి తప్పులు అవకతవకలు లేకుండా తప్పులు లేకుండా తాము పంపిణీ చేస్తామని ఇప్పటికే ధృవీకరించారు.
ఓకే రైట్ సలాం. ఇక జిల్లాలో ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీతో పాటు ఇంకేమైనా ఉన్నాయా అప్డేట్స్?
సార్ ప్రస్తుతము జిల్లా వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా తొలి విడతగా ప్రస్తుతము నాలుగో విడతలో భాగంగా తొలి విడతగా ప్రకాశం జిల్లాను ఎంపిక చేసి స్మార్ట్ కార్డ్ రేషన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది సార్. ప్రస్తుతం ప్రస్తుతం ఇదే జిల్లా వ్యాప్తంగా ఇదే ప్రధాన చర్చనీయాంశంగా మారింది.
ఓకే thank you సలాం. ఇక ఉభయ గోదావరి జిల్లాలో వరప్రదాయనిగా పేరొందిన ధవళేశ్వరం కాటన్ బ్యారేజీ మరమ్మతులకు కూటమి ప్రభుత్వం నూట యాభై కోట్లు మంజూరు చేసింది. బ్యారేజీ వల్ల ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో సుమారు పది లక్షల ఎకరాలకు సాగు, లక్షలాది మందికి తాగునీరు అందుతోంది. ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన ధవళేశ్వరం కాటన్ బ్యారేజీ మరమ్మతులకు నిధులు కేటాయించడంపై రైతులు, ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్యనారాయణ పూర్తి సమాచారం అందిస్తారు. Good morning Satyanarayana.
Good morning Raj Kumar.
Right Satyanarayana, Dhavaleswaram barrage మరమ్మతులకు కేటాయించిన నిధులతో ఎలాంటి పనులు చేపడుతున్నారు?
ఆ, ఓ- ఆ ఉభయ గోదావరి జిల్లాలో వరప్రధానిగా ధవళేశ్వరం కా- కాటన్ బ్యారేజీ వద్ద కాటన్ బ్యారేజీకి నూట యాభై కోట్లు ఆ కూటమి ప్రభుత్వం విడుదల చేసింది. గత జూలైలో దీన్ని ఆమోదించగా అయితే ఇప్పుడు ఆ కూటమి ప్రభుత్వం నిధులు కేటాయించింది. ఆ ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకి ఆ ఇటు పశ్చిమ గోదావరి జిల్లా, ఇటు తూర్పు గోదావరి జిల్లా, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకి కూడా ఆ పది లక్షలకు పైగా ఆ పంట పొలాలకు ఆ త్రాగు మరియు సాగునీరు కూడా ఈ ధవళేశ్వరం ఆ దిగువనున్న ఆ ప్రాంతాలకు ఆ అందించనున్నారు. అయితే ఆ గత కొన్నాళ్ళ పాటుగా ధవళేశ్వరం బ్యారేజీ ఆ రిపేర్లకు ఆ నోచుకుంది. అయితే గత ఏడేళ్లుగా ఆ గత ప్రభుత్వం వైకాపా ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వానికి ఆ ఎన్నిసార్లు మరుపెట్టుకు మరుపెట్టుకున్నా ఎటువంటి ఆ టెండర్లు పిలవలేని పరిస్థితి. ఆ డెబ్బై పాయింట్ డెబ్బై ఇష్టు ముప్పై అంటే నిష్పత్తిలో గత గవర్నమెంట్ టెండర్లు ఆ పంపించాల్సి ఉంది. అయితే అది కో ఆ వైకాపా ప్రభుత్వం ఆ గతంలో ఇది టెండర్లు పిలకపోవడంతో ఇది ఆ గతంలోనే నిలిచిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే కూటమి ప్రభుత్వం ఆ రైతులకు ఆ ఇటు సంక్షేమమే కాకుండా ఇటు ఆ వ్యవసాయ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఆ అవి కూడా ఆ కూటమి ప్రభుత్వం ఆ రైతులకు అనుకూలంగా ఇటు లక్షలాది క్యూసెక్కుల నీరు ఆ సముద్ర పాలవుతుంది. దీంతో ఆ ఈ కూటమి ప్రభుత్వం నూట యాభై కోట్లు శాంక్షన్ చేసింది. గత వైసీపీ ప్రభుత్వం చూసుకున్నట్లయితే కనీసం ఆ కాలువలో పిల్ల కాలువలో కాలువల గుండా వెళ్ళే ఆ గుర్రపు డొక్క కూడా తీయలేని పరిస్థితి నోచుకుంది గత గవర్నమెంట్ లో. కానీ ఆ దానివల్ల ఎన్నో లక్షలాది ఎకరాలు నీటి మునిగిపోయాయి. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితులు చూసుకుంటే గుర్రపు డొక్క కానీ ఇటు వ్యవసాయ ప్రాజెక్టులు కానీ ఎటువంటి ఏ ప్రాజెక్టులు అయినా సరే పూర్తి స్థాయిలో రైతుకు రేపు అన్న తర్వాత ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ ఈ ప్రాజెక్టుల మరమ్మతులు ఇప్పుడు గత ఆ రెండు నెలలు చూసుకున్న రెండు నెలల నుంచి ఆ నెల రోజులు చూసుకున్నట్లయితే నెల రోజులు చూసుకున్నట్లయితే వరద ఉధృతంగా ప్రవహించింది. దాంతోపాటు ఆ ధవళేశ్వరం నూట డెబ్బై ఐదు ఆ గేట్లు కూడా అందులో నూట పదహారు గేట్లు ఆ రిపేర్ అయి ఉంది. కింద ఆ భారీ ప్లేట్లు ఉంటాయి. ఈ ఈ ప్లేట్ల ద్వారానే ఆ దిగువకు ఆ దిగువకు సముద్రంలోకి విడుదల చేయాలన్నా ఆఫ్ చేయాలన్నా ఆ ప్లేట్ల ద్వారానే ఆ జలవనరుల శాఖ అధికారులు ఆ గేట్లు మరో ఆఫ్ చేస్తుంటారు. ఆ గేట్లు మరమ్మతుల వల్ల అనేక ఆ ఇబ్బందులకు గురవుతున్నారు. ఒక్కొక్కసారి గేట్లు ఒక్కసారిగా నూట డెబ్బై ఐదు గేట్లు ఎత్తడంతో ఆ కొన్ని కొన్ని బ్రేక్ పడిపోయి అలాగా ఉండిపోయే పరిస్థితి నెలకొంది. దీంతో పాటుగా ఆ దిగువకు అనేక చోట్ల పెద్ద పెద్ద రాడ్లు అనేవి ఉంటాయి. వాటికి వాటికి మరమ్మతులకి మొత్తం టోటల్ గా నూట యాభై కోట్లు శాంక్షన్ చేయడంతో ఇటు జలవనరుల శాఖ అధికారులు కూడా ఆ హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు, ఇటు రైతులు కూడా.
రైట్ సత్యనారాయణ, ఇక ప్రభుత్వం కేటాయించిన నిధులు ప్రస్తుతం సరిపోతాయా లేకపోతే ఇంకా నిధులు అవసరమవుతాయా?
ప్రస్తుతం ఆ ధవళేశ్వరం వద్ద ఈ నిధులు సరిపోవచ్చని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నూట డెబ్బై ఐదు గేట్లలో నూట పదహారు గేట్లు ఆ మరమ్మతులే కాకుండా ఆ ఇటు గోడలకి అటు ఆ వాలుగా ఉండే వాటికి కూడా ఆ రిపేర్ చేయనున్నారు రాజకుమారు.
ఓకే సూర్యనారాయణ, ఇక ఈ బ్యారేజీ మరమ్మతులకు నిధులు కేటాయించడంపై ప్రజలు, రైతులు ఏమంటున్నారు?
అయితే ఆ ప్రజలైతే గత ఆ వైకాపా ప్రభుత్వం చూసుకున్నట్లయితే పిల్ల కాలువలు ఆ చిన్న చిన్న ఆ కాలువల్లో కూడా గుర్రపుడెక్క తీయక రైతులు ఆ ఒక్కసారిగా వరద ఎప్పుడైతే వచ్చిందో ఒక్కసారిగా ఉప్పొంగిపోయి ఆయా పంట పొలాల్లోకి వెళ్ళిపోయి ఎప్పటికప్పుడు దానివల్ల రైతులు ఆలగాలం శ్రమించిన పంట కూడా ఆ నీటి మునిగిపోయాయి. కానీ ఆ ఇప్పుడున్న ఈ ప్రస్తుత కూటమి గవర్నమెంట్ వల్ల ఆ ముందుగా ఆ ఎండాకాలంలోనే ఆ వర్షాలు రాకముందే ఈ గుర్రపుడెక్క తొలగించడంతో పాటుగా ఈ వ్యవసాయ మరమ్మతులు ఏ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేస్తామని, దాంతో పాటుగా రైతు సంక్షేమమే కూటమి కూటమి ప్రభుత్వం యొక్క జయమని ఆ రాజమహేంద్రవరం రూరల్ గోరంట్ల గోరంట్ల బుచ్చయ్య చౌదరి సీనియర్ నాయకులు ఆ తెలుగుదేశం సీనియర్ నాయకులు తెలిపారు. దాంతో పాటుగా ఆ ఉభయ గోదావరి జిల్లాలకే ధవళేశ్వరం అనేది ఒక జీవనాడిగా జీవనాడిగా చెప్పుకోవచ్చు. ఆనాడు కాటన్ బ్యారేజీ ఆ కాటన్ బ్యారేజీ కట్టడం వల్ల ఎన్నో లక్షలాది ఎకరాలకు ఆ ఈ రోజున ఆ నీరు అందించే ఆ నీరు నీరు అందిస్తున్నారు. దాంతో పాటుగా ఇలాంటి ప్రాజెక్టులు మరమ్మతులు చేయకపోవడం వల్ల చేయకపోతే కనుక ఫ్యూచర్ లో ఇటు కోనసీమ కూడా ఎక్కువ మునిగిపోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఆ ఈ ధవళేశ్వరం బ్యారేజీ వద్ద ఆ వేలాది ఎకరాలు, లక్షలాది ఎకరాలు, లక్షలాది ఆ మంది జీవి జీవిస్తుంటారు. అది ఆ ప్రాజెక్ట్ అనేది కంట్రోల్ లేకపోతే కనుక అనేక ఇబ్బందులు గురే అవకాశం ఉంటది. దాంతో పాటుగా రైతులైతే చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆ లక్షలాది క్యూసెక్ల నీరు ఆ ప్రాజెక్ట్ నుంచి అనేక సార్లు మరబెత్తుకున్న మరబెత్తుకున్న రైతులు ఆ అనేక సార్లు కంప్లైంట్ ఇచ్చినా సరే అటు ప్రభుత్వం నుంచి నిధులు రావాలి నిధులు రావాలన్న వాదన నుండి, కానీ ఒక్కసారిగా ఈ నిధులు రావడంతో ఆ ప్రాజెక్టు అనేక మరమ్మతులు చేయడంతో ఆ రైతుల్లో అయితే హర్షం వ్యక్తమవుతుంది Rajkumar.
Okay, thanks for your updates Satyanarayana.
శ్రీశైలం ఆలయాన్ని మరింత అభివృద్ధి చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సమావేశమైన మంత్రివర్గం పలు కీలక ప్రాజెక్టులకు ఆమోదం తెలిపింది. మొత్తం ఒకటి పాయింట్ పదిహేడు లక్షల కోట్ల విలువైన పెట్టుబడులకు మంత్రివర్గం ఆమోదం తెలిపినట్లు మంత్రి పార్థసారథి తెలిపారు. విజయనగరంలో పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టుకు, ఓర్వకల్లులో రిలయన్స్ కన్జ్యూమర్ ప్రాజెక్టుకు, పర్యాటక ప్రాంతాల్లో స్టార్ హోటల్ నిర్మాణ ప్రతిపాదనలను కేబినెట్ ఆమోదించింది. పలు సంస్థలకు భూ కేటాయింపులు, సబ్సిడీలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఎస్ఐపిబి నిర్ణయాలకు ఆమోదం తెలిపిన కేబినెట్ గూగుల్ డేటా సెంటర్కు విశాఖలో నాలుగు వందల ఎనభై ఎకరాలు కేటాయించేందుకు అంగీకరించింది. ప్రకాశం జిల్లా దొనకొండ వద్ద పన్నెండు వందల కోట్లతో బీడీఎల్ ఏర్పాటు చేయబోయే ఫ్యాక్టరీకి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అమరావతిలో రెండు వందల పన్నెండు కోట్లతో రాజ్భవన్ నిర్మాణానికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన కేబినెట్ ఆదాయాన్ని బట్టి పంచాయతీలను నాలుగు గ్రేడ్లుగా విభజించాలని నిర్ణయించింది. ఇక పంచాయతీ సెక్రటరీలను పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్గా మార్చేందుకు కూడా ఆమోదం తెలిపింది. ఏపీకి మరో ప్రతిష్టాత్మకత తెచ్చేందుకు ఈ నెల పదమూడున ఢిల్లీకి సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ వెళ్లనున్నారు. అక్కడ గూగుల్ ప్రతినిధులతో భేటీ అవుతారు. గూగుల్కి చెందిన రైడెన్ సంస్థతో ఒప్పందం చేసుకోవడానికి అక్కడికి వెళ్తున్నారు. రైడెన్ సంస్థ ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమైంది. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్తో ఈ నెల పద్నాలుగున భేటీ అయ్యాక రైడెన్ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంటారు. విశాఖలో ఏర్పాటు చేసే రైడెన్ కంపెనీ ద్వారా దాదాపు అరవై ఏడు వేల ఉద్యోగాలు వస్తాయి. విశాఖ నగరానికి మరో ప్రతిష్టాత్మక IT సంస్థ రాబోతుంది. గూగుల్ అనుబంధ సంస్థ Raiden Infotech India private limited ఎనభై ఏడు వేల రెండు వందల యాభై కోట్లు అంటే పది బిలియన్ డాలర్ల పెట్టుబడులతో వెయ్యి మెగావాట్ల ఏఐ పవర్ డేటా సెంటర్ ఏర్పాటు చేసేందుకు ఆసక్తి వ్యక్తం చేసింది. రెండున్నరేళ్లలో మొదటి దశ యూనిట్ను పూర్తి చేయనున్నట్లు ప్రభుత్వానికి ప్రతిపాదనలు అందించింది. దీనిపై ఉన్నత స్థాయి అధికారుల బృందం చర్చించి ఆమోదించింది. ఆ సంస్థకు చెల్లించే ప్రోత్సాహకాలు, ఇతర అంశాలపై స్పష్టత రావాల్సి ఉందని తెలిసింది. గూగుల్ సంస్థ ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల పెట్టుబడులతో ఆసియాలోనే అతిపెద్ద డేటా సెంటర్ను విశాఖలో ఏర్పాటు చేయబోతుంది. సిఫీ సంస్థ పదహారు వేల కోట్ల పెట్టుబడులతో డేటా సెంటర్ కాంప్లెక్స్ను విశాఖలో నెలకొల్పేందుకు ప్రభుత్వం ఇప్పటికే అనుమతించింది.
ఉమ్మడి విశాఖ జిల్లాలో మూడు ప్రాంతాల్లో డేటా సెంటర్ల ఏర్పాటుకు రైడెన్ సంస్థ ప్రతిపాదించింది. అడవివరంలో నూట ఇరవై ఎకరాల్లో, తర్లువాడలో రెండు వందలు, రాంబిల్లి అచ్యుతాపురం క్లస్టర్లో నూట అరవై ఎకరాల చొప్పున కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరింది. అనుమతులు వచ్చిన వెంటనే నిర్మాణాలు ప్రారంభించి రెండున్నరేళ్లలో మొదటి దశ పనులు పూర్తి చేస్తారు. అన్ని అనుమతులు లభిస్తే వచ్చేడాది మార్చిలో నిర్మాణాలు చేపట్టి రెండు వేల ఇరవై ఎనిమిది జులై నాటికి కార్యకలాపాలు ప్రారంభించాలన్నది లక్ష్యంగా పెట్టుకుంది. ప్రతిపాదిత మూడు డేటా సెంటర్లకు కలిపి సుమారు రెండు వేల వంద మెగావాట్ల విద్యుత్ అవసరం అవుతుంది. దీన్ని విద్యుత్ సంస్థల నుంచి తీసుకోనున్నట్లు రైడెన్ తెలిపింది. అడవివరంలో నాలుగు వందల అరవై యూనిట్ల మెగావాట్లు, తుర్లువాడలో తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మెగావాట్లు, రాంబిల్లి డేటా సెంటర్కు ఆరు వందల తొంభై ఏడు మెగావాట్ల చొప్పున విద్యుత్ అవసరమని తెలిపింది. సింగపూర్కు చెందిన Raiden A P A C investment holding company Raiden Infotech India private లిమిటెడ్లో majority వాటాదారుగా ఉంది. అమెరికాకు చెందిన గూగుల్ ఎల్ఎల్సీకి అనుబంధ సంస్థగా రైడెన్ ఏపీఏసీ ఈ డేటా సెంటర్ పెట్టుబడులకు నిధులు సమకూర్చనుంది. నాస్డాక్ స్టాక్ మార్కెట్లో పబ్లిక్ లిమిటెడ్ కంపెనీల జాబితాలోనూ నమోదైనట్లు రైడెన్ సంస్థ ప్రభుత్వానికి తెలిపింది. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి లండన్ టూర్కి వెళ్తున్నారు. ప్రస్తుతం బెంగళూరులో ఉన్న జగన్ అక్కడి నుంచి లండన్కి వెళ్తున్నారు. లండన్లో ఉన్న పెద్ద కుమార్తె దగ్గరకు వెళ్తున్న జగన్ దంపతులు ఈ నెల ఇరవై మూడున భారత్కు తిరిగి వస్తారు. ఏపీ నకిలీ మద్యం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఏ వన్గా ఉన్న విజయవాడకు చెందిన జనార్దన్ రావును గన్నవరం ఎయిర్పోర్ట్లో ఎక్సైజ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. జనార్దన్ దక్షిణాఫ్రికా నుంచి విజయవాడకు వస్తున్నాడని సమాచారం తెలుసుకున్న పోలీసులు గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకొని అదుపులోకి తీసుకున్నారు. విజయవాడకు చెందిన జనార్దన్ రావు, అతని అనుచరుడు రాజు కలిసి అన్నమయ్య జిల్లా ములకల చెరువులో ఓ ఇంటిని అద్దెకు తీసుకొని నకిలీ మద్యం తయారు చేస్తున్నట్లు పోలీసులు విచారణ తేలింది. ఇటీవల తనిఖీలు చేపట్టిన పోలీసులు ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్ల విలువైన నకిలీ మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు.
శ్రీశైలం ఆలయాన్ని మరింతగా అభివృద్ధి చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సమావేశమైన మంత్రివర్గం పలు కీలక ప్రాజెక్టులకు ఆమోదం తెలిపింది. మొత్తం ఒకటి పాయింట్ పదిహేడు లక్షల కోట్ల విలువైన పెట్టుబడులకు మంత్రివర్గం ఆమోదం తెలిపినట్లు మంత్రి పార్థసారథి తెలిపారు. విజయనగరంలో పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టుకు, ఓర్వకల్లులో రిలయన్స్ కన్స్యూమర్ ప్రాజెక్టుకు, పర్యాటక ప్రాంతాల్లో స్టార్ హోటల్ నిర్మాణ ప్రతిపాదనను కేబినెట్ ఆమోదించింది. పలు సంస్థలకు భూ కేటాయింపులు, సబ్సిడీలకు కేబినెట్ ఆమోదం తెలిపింది.
అభివృద్ధి లక్ష్యంగా ఈ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్ స్థానానికి తీసుకువెళ్లాలనే కమిట్మెంట్తో పనిచేసే ఈ కూటమి ప్రభుత్వం ఈ పదిహేను నెలల కాలంలో అనేక పాలసీస్ని రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్ర ప్రజల శ్రేయస్సుకి, ప్రత్యేకంగా యువతీ యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించే లక్ష్యంతో అనేక పాలసీల్ని ఆమోదించిన విషయం అందరికీ తెలిసిందే. ఈరోజు పర్టికులర్గా A P clean energy policy, A P food processing policy, A P tourism policy, A P I T G C C policy, A P industrial development policy, A P aerospace and defence policy. ఈ పాలసీల ఆధారంగా వచ్చిన పెట్టుబడుల్ని, ఈ పాలసీలో నిర్దేశించబడిన ఇన్సెంటివ్స్ ని వారికి ఇచ్చి దాదాపు లక్ష పదిహేడు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు, దాదాపు అరవై ఐదు డెబ్బై వేల ఉద్యోగ అవకాశాలు కల్పించే పెట్టుబడులకి ఈరోజు కేబినెట్ ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాను. దానిలో యాక్మే ఊర్జా వన్ లిమిటెడ్ అనంతపూర్ జిల్లాలో
ఎస్ఐపిబి నిర్ణయాలకు ఆమోదం తెలిపిన కేబినెట్ గూగుల్ డేటా సెంటర్కు విశాఖలో నాలుగు వందల ఎనభై ఎకరాలు కేటాయించేందుకు అంగీకరించింది. ప్రకాశం జిల్లా దొనకొండ వద్ద పన్నెండు వందల కోట్లతో బీడీఎల్ ఏర్పాటు చేయబోయే ఫ్యాక్టరీకి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అమరావతిలో రెండు వందల పన్నెండు కోట్లతో రాజ్భవన్ నిర్మాణానికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన కేబినెట్ ఆదాయాన్ని బట్టి పంచాయతీలకు నాలుగు గ్రేడ్లుగా విభజించాలని నిర్ణయించింది. ఇక పంచాయతీ సెక్రటరీలను పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్గా మార్చేందుకు కూడా ఆమోదం తెలిపింది.
పవర్ ప్లాంట్ ని పనిచేసే ఈ కూటమి ప్రభుత్వం ఈ పదిహేను నెలల కాలంలో అనేక పాలసీస్ ని రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్ర ప్రజల శ్రేయస్సుకి, ప్రత్యేకంగా యువతీ యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించే లక్ష్యంతో అనేక పాలసీల్ని ఆమోదించిన విషయం అందరికీ తెలిసిందే. ఈరోజు పర్టికులర్గా A P clean energy policy, A P food processing policy, A P tourism policy, A P I T G C C policy, A P industrial development policy, A P aerospace and defence policy. ఈ పాలసీల ఆధారంగా వచ్చిన పెట్టుబడుల్ని, ఈ పాలసీలో నిర్దేశించబడిన ఇన్సెంటివ్స్ ని వారికి ఇచ్చి దాదాపు లక్ష పదిహేడు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు, దాదాపు అరవై ఐదు డెబ్బై వేల ఉద్యోగ అవకాశాలు కల్పించే పెట్టుబడులకి ఈరోజు కేబినెట్ ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాను. దానిలో యాక్మే ఊర్జా వన్ లిమిటెడ్ అన్ అనంతపూర్ జిల్లాలో సోలార్ విద్యుత్ ప్రాజెక్టు రెండు వేల కోట్ల పెట్టుబడితో నాలుగు వందల మెగావాట్లు A C oblique five eighty megawatt D C power ప్లాంట్ని స్థాపించడానికి ఏదైతే ప్రతిపాదన చేసిందో ఎనర్జీ డిపార్ట్మెంట్ దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తున్నాను. ఈ ప్రాజెక్టులో రెండు వేల కోట్ల పెట్టుబడి, అదేవిధంగా పంతొమ్మిది పదమూడు వందల ఎనభై మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా Tata power renewable energy limited Anantapur జిల్లాలో నాలుగు వందల మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్ని రెండు వేల కోట్ల పెట్టుబడితో పదమూడు వందల ఎనభై మంది ఉద్యోగ అవకాశాలతో ప్లాంట్ పెట్టాలని ఏదైతే ప్రతిపాదన వచ్చిందో దాన్ని కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను నేను. మరి చింతా గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ విజయనగరంలో pumped energy project, pumped storage project పన్నెండు వేల తొమ్మిది వందల ఐదు కోట్ల పెట్టుబడి, మరి దాంట్లో మూడు వేల మందికి ఉద్యోగ అవకాశాలు. ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఇరవై నాలుగు ఎంసీఎం వాటర్ రిక్వైర్మెంట్ ఏదైతే ఉందో ఆ రిక్వైర్మెంట్ని తోటపల్లి బ్యారేజ్ నుంచి సప్లై చేయటానికి ఏదైతే ప్రతిపాదన చేశారో దాన్ని ఈరోజు కేబినెట్ ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. ఈ రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా ఈ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్.
మాజీ మంత్రి పేర్ని నాని రెచ్చిపోయారు. మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో సీఐతో వాగ్వివాదానికి దిగారు. ఇటీవల పేర్ని నాని నాయకత్వంలో మెడికల్ కాలేజ్ దగ్గర వైసీపీ శ్రేణులు నిరసనకు దిగారు. అయితే అనుమతులు లేని నిరసనలో పాల్గొన్నారని పేర్ని నానితో సహా నాలుగు వందల మందికి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చారు పోలీసులు. అయితే పోలీసుల నోటీసులకు సమాధానం ఇవ్వద్దని వైసీపీ గ్రూప్లో నగర అధ్యక్షులు మేకల సుబ్బన్న మెసేజ్ చేశారు. ఈ క్రమంలో కేసు విచారణలో భాగంగా సుబ్బన్నను స్టేషన్కు పిలిపించి మాట్లాడారు పోలీసులు. ఇక విషయం తెలుసుకున్న పేర్ని నాని కార్యకర్తలతో కలిసి పోలీస్ స్టేషన్కు చేరుకొని నానా హంగామా చేశారు. ఆరుపేట సీఐతో వాగ్వివాదానికి దిగారు. ఒకానొక సందర్భంలో పోలీసులతో అత్యంత దురుసుగా ప్రవర్తించారు. మచిలీపట్నం పోలీసులపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. చట్టాలను పక్కన పెట్టి అధికార పార్టీ నేతలకు తొత్తులా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కొంతమంది పోలీసు అధికారుల తీరు పట్ల కానిస్టేబుల్ నలిగిపోతున్నారని అన్నారు. వైసీపీ పట్టణ అధ్యక్షులు మేకల సుబ్బన్న అరెస్టును పేర్ని నాని ఖండించారు. వైసీపీ నేతలపై తప్పుడు కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఫైర్ అయ్యారు. ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చే క్రమంలో వైసీపీ కార్యకర్తలను భయపెడుతున్నారని ఆరోపించారు. పోలీసుల తప్పుడు కేసులను కోర్టులో ఎదుర్కొంటామని స్పష్టం చేశారు. స్టేషన్లో పేర్ని నాని చర్యలతో విస్తుపోయిన పోలీసులు ఆయన స్టేషన్ నుంచి వెళ్లిపోవాల్సిందిగా కోరారు.
మేయర్తో చూపిస్తా, మేయర్తో తమాషా అంటావా?
సార్ బాగోదు సార్ మీకు.
ఏ, నీకు బాగుందా? మేయర్ నీకు బాగుందా? మేయర్ మేయర్ని మేయర్ని తమాషా అంటావా? ఏమంటావు? బందర్ మేయర్ గారి తమాషా అంటావు?
నవ్వుతున్నారండి, నవ్వుతున్నారు వాళ్ళు.
నవ్వుతాను నవ్వుతా నీకే ఏమంటే నవ్వుతాడా?
నవ్వుతున్నారండి.
చట్టం అంటే ఎగుతాడా? భయం లేదా?
ఎవరు లేదండి,
మీ ఇష్టం వచ్చిన చట్టం మీ చేతిలో తీసుకుంటారా? రోజు స్టేషన్కి వస్తారా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
ఎవరు వస్తారు స్టేషన్ రావట్లేదు. వస్తే ఎందుకంటే నేను రాలేదండి.
ఎవరు రాలేదు? ఎవరు చెప్పారు? కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నాం అనుకుంటే లేకపోతే అబద్ధం ఆడతారు.
పక్కలు బాబు నువ్వు పక్కలు.
సిసిపుడు ఎత్తింది, ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడని మాట్లాడతారు.
కర్నూలు వచ్చింది మాట మేయర్ అందరూ ఎవరు తెలుసండి అనుకుని నవ్వుకున్నారు వాళ్ళు.
తెలవలే తెలవలే సార్, తెలవద్దు, ఏం పర్లేదు, తెలిసే రోజు వచ్చే రోజు.
వాళ్ళు నవ్వుకున్నారు వాళ్ళు అనుకుని నవ్వుకున్నారండి వాళ్ళు.
అవునండి, నేను అప్పుడు గుర్తుపట్టలేదు, ఇప్పుడు గుర్తుపట్టానని రోజు వస్తుంది. కంగారు ఎందుకు?
సర్లే బాబు, మీరు ఏం చేస్తారు చేయండి, మా ఆయన ఊరేస్తారేమో అంతేనా?
నువ్వే కాదు, మమ్మల్ని నేను ఊరేస్తా.
మీరు వేస్తారండి, మీరు వేస్తారా? మీరు మీరు వచ్చిన తర్వాత కాదండి, మీరు బెదిరింది అంతే కదా, ఫస్ట్ నుండి బెదిరిస్తారు మీరు.
సుబ్బన్న సుబ్బన్న ఊరేస్తావా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? ఇప్పుడేమైనా ఊరేయగలవా?
ఎవడో చేయండి, ఎవడు
ఏం ఊరే నీ చేత ఊరే.
అవునా?
సుబ్బన్న నువ్వేం చేయగలవు? ఏం ఊరేస్తావేంటి? ఏం చేయగలవంట?
అవునా?
ఊరే ఊరేయగలవా? వారం రోజులు రేపు సోమవారం దాకా జైల్లో పెడతారు. అంతకుమించి చేసేది ఏమన్నా సబ్ జైల్లో పెట్టగలరు. అంతకుమించి చేయగలిగేది ఏమన్నా? ఊరేస్తారా? ఊరే చెప్తారు.
పేరు పెట్టి చూస్తున్నాను మీరు
మేతో చూపిస్తా, మేతో తమాషా అంటావా?
బాగోదు సార్ మీరు.
నీకు బాగుందా?
బాగోదా?
మేతో నీకు బాగుందా? మేది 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 తమాషా అంటావా? ఏమంటావు? బందరు మేరు మేది తమాషా అంటావు?
నవ్వుతున్నారండి, నవ్వుతున్నారండి వాళ్ళు. పోలీసులు ఎవరు ఉందండి?
నవ్వుతారు నవ్వుతారు, నీకే నవ్వుతారా? ఏమంటే నవ్వుతారా?
That's all for now. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.